लगाया है कि बिश्रामपुर में गौकशी
ఈశ్వరానంద స్వామి అని చెప్పి ఒక అతను అధ్యక్షన జరిగిన.
Praise the lord. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. మార్చి 1 చత్తీస్గడ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, మనం చూస్తున్నటువంటి న్యూస్లన్నీ నిజమేనా? వస్తున్న వార్తలన్నీ కూడా క్రైస్తవులపైన దాడి చేయటానికైనా, ముస్లింలపైన దాడి చేయటానికే ఈ వార్తలు వస్తున్నాయా? మరి క్రైస్తవ కూతురులను కోడళ్ళని నడి రోడ్డుపైన నగ్నంగా నడిపించాలని కొన్ని వీడియోలు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. అంతేకాకుండా బిశ్రాంపూర్ గోహత్య జరుగుతుందని ఆదేశ్ షోని ఆరోపిస్తూ ఆ ప్రాంతంలో గోవులన్నింటినీ కూడా చంపేసి తినేస్తున్నారని చెప్పేసి కూడా వారు మాట్లాడి ఆ ప్రాంతంలో ఒక ర్యాలీ జరిగించాలని చెప్పి ఆశపడుతున్నారు. దానికి స్పందించినటువంటి వారు ముందుగా ఒక్కొక్కరి గురించి మనం నేర్చుకుంటూ ముందుకు సాగుదాం. ముందుగా మన మధ్యలో మరి సిఎండిఎఫ్ నాయకులు ఉన్నారు, అజయ్ బాబు గారు. వారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మనం వీక్షించడానికి ప్రయత్నం చేద్దాం.
लगाया है कि बिश्रामपुर में गौकशी हो रही है, इसलिए हम जाके वहां के सब लोगों को मार काट डालेंगे। और इस किस्म के उसके भड़काऊ पोस्ट पिछले 4-5 दिन से हम सोशल मीडिया पे देखते आ रहे हैं। इनको हम थोड़े से हल्के में ले रहे थे, पर ये
గడిచిన కొన్ని రోజులుగా అతను మాట్లాడుతూ ఉండడాన్ని గమనించినటువంటి క్రైస్తవులు చాలా తేలిగ్గా విషయాన్ని తీసుకున్నారు. కానీ 4 రోజులుగా అతను పెడుతున్నటువంటి పోస్టులు కావచ్చు, అతను రిలీజ్ చేస్తున్నటువంటి వీడియోలు కావచ్చు, అత్యంత భయంకరంగా ఉన్నాయి కాబట్టి ఇక మాట్లాడడం తప్పట్లేదు అని పన్నాలాల్ గారు, క్రిస్టియన్ ఫోరం, ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి క్రిస్టియన్ ఫోరం నేత హిందీలో మాట్లాడినటువంటి వీడియోని మీరు తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం చూశారు. ఎవరి ఆదేశంని? గోవులను రక్షించడం కోసం గోరక్షక దళని ఒక దళాన్ని ఏర్పాటు చేశారు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో. ఈ బిషాంపూర్ అనే గ్రామంలో పూర్తిగా క్రైస్తవులే ఉంటారట. దాంతోపాటు మరొక 2 గ్రామాల్లో క్రైస్తవులు ముస్లింలు మాత్రమే ఉంటారట.
రైట్, చూసారు కదా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవులను అలాగనే ముస్లిమ్స్ అందరినీ కూడా ఇలా చేయాలంటూ, ఇలా జరిగిస్తారు అంటూ అక్కడ హైందవులందరూ కూడా మాట్లాడుకున్నారు, సభలు జరిగాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఇలా చేస్తే బాగుంటుందని మరి చెప్పినట్లుగా అజయ్ బాబు గారు మాట్లాడుతున్నారు. అలాగే లవ్ గాస్పల్ టీం వాళ్ళు కూడా ఒక వీడియో చేశారు.
వారేం చెబుతున్నారో ఒకసారి మనం వీక్షిద్దాం.
బాగా వైరల్ అయ్యి భయభ్రాంతులకు గురి చేసిన ఒక విషయం ఏంటి అంటే, వాట్సాప్లో, ఫేస్బుక్లో వైరల్ అవుతుంది పోస్టు, యూట్యూబ్లో కూడా చాలామంది రెస్పాండ్ అయ్యారు. అది నిజమా కాదా, అసలు ఏం జరిగింది అని నన్ను చాలామంది అడిగారు. నాకు ఆ పోస్టులు, ఆ వీడియోలు, ఆ లింక్లు చాలామంది షేర్ చేశారు. ఈ వీడియో పూర్తిగా క్లియర్గా చూసి అర్థం చేసుకోండి. చత్తీస్గడ్ రాష్ట్రంలో జనవరి 26వ తారీఖున హిందువులు కొంతమంది మీటింగ్ ఏర్పాటు చేసుకుని వారి వారి కొన్ని ప్లాన్స్ గురించి మాట్లాడుకున్నారు. అవిముక్తేశ్వరానంద స్వామి అని చెప్పి ఒక అతని అధ్యక్షన జరిగిన మీటింగ్ అది. ఆ మీటింగ్లో చాలా క్రూయల్గా మాట్లాడినట్లు, చాలా క్రూయల్గా బిహేవ్ చేసినట్లు, ప్రవర్తించినట్టు ఆ మీటింగ్లో ఒక వీడియో అనేది వైరల్ అవుతుంది. ఈ స్వామితో పాటు అక్కడ ఎక్కువగా మాట్లాడినటువంటి ఆదే సోని అనేటువంటి ఒకడు మాట్లాడుతూ, మార్చి 1వ తారీఖున పెద్ద ర్యాలీ ఒకటి చేస్తున్నారు, 50,000 మంది కదిలి రావాలి అని అందరికీ పిలుపునిచ్చాడు. ఛత్తీస్గఢ్లో 3 విలేజెస్ని టార్గెట్ చేశారు. ఈ 3 గ్రామాల్లో కూడా ఒక హిందువు, ఒక సనాతని లేడు. అక్కడున్న వారంతా కన్వర్ట్ అయిపోయారు, అందరూ కూడా క్రైస్తవులే. వారందరినీ కూడా నడి రోడ్డు మీదకు తీసుకొచ్చి నరికి చంపాలి, వారి కోడళ్ళు కూతుర్లను మానభంగం చేసి చంపాలి, పిల్లలతో సహా అందరి కాళ్ళు చేతులు నరకాలి, వీలైనంత మందిని చంపాలి అని చెప్పి వారి వైపు కుట్ర పన్నుతున్నట్టు ఆ వీడియోలో కనబడుతుంది. ఇది సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. మరోసారి మణిపూర్ మారణకాండ మరలా చేయబోతున్నారు, జాగ్రత్త పడండి, ప్రార్థించండి అని కొన్ని పోస్టులు, నేను వెళ్ళి వారిని కాపాడుతాను, అండగా నిలుస్తానని ఒకరు, సేవకులు స్పందించాలని ఇంకొకరు, ఇలా కొన్ని పోస్టులు వీడియోలు పెడుతున్నారు. అవి నేను చూశాను. బట్ దానిలో కొంతవరకు మాత్రం
రైట్, చూసారు కదా, అంటే అక్కడ జరుగుతున్నటువంటి విషయము కొంచెం క్రాస్ అయిందని, అందులో పూర్తిగా సత్యము లేదని, కొంత మాత్రమే సత్యం ఉందంటూ లవ్ గాస్పల్ ఛానల్ వాళ్ళు మాట్లాడారు. సో ఈ రెండు వీడియోలని కంపేర్ చేసినప్పుడు ఏమండి, ఇటు అజయ్ బాబు గారు మాట్లాడారు, ఇటు లవ్ గాస్పల్ వాళ్ళు కూడా మాట్లాడారు. అలాగనే ప్రజలారా, ముందుగా అక్కడ ఆ ఛానల్లో కూడా స్క్రోల్ అవుతున్నటువంటి విషయాన్ని మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది చూస్తూ కొంతమంది భయపడుతున్నారు. మరొక మణిపూర్ రాష్ట్రం అవుద్దా, మరొక మణిపూర్ రాష్ట్రంగా ఇలా జరుగుద్దా, నిజంగా ఇలా చేస్తారా వీళ్ళు అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. అలాగనే చత్తీస్గఢ్ రాష్ట్రం నుండి నాకు కూడా ఆ వీడియోస్ని షేర్ చేస్తూ కొంతమంది దీని మీద మీరు మాట్లాడండి అని చెప్పేసి నాకు కొన్ని న్యూస్ని పంపిస్తున్నటువంటి వారు ఉన్నారు. సో అందులో పంపించినటువంటి ఒక వీడియోలో ఏమున్నది అంటే, ఇక్కడ బిశ్రాంపూర్ గోహత్యలు జరుగుతున్నాయని, అక్కడ క్రైస్తవులు ముస్లిమ్స్ ఎక్కువగా వాటిని తినేస్తున్నారని చెప్పి వారిపైన మనం దాడి చేయాలంటూ, అక్కడ ర్యాలీ చేయాలంటూ హైందవ సంస్థలు మాట్లాడుకున్నట్లుగా అక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ఈ యొక్క ఛానల్ న్యూస్లో ఇంగ్లీష్లోను మరియు హిందీలోను వన్ బై వన్ ఎలాగున యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఎక్కువగా ఫామ్ అవుతూ ఉన్నాయి. సో ఈ సమయంలో మరి నేను ఈ విషయాలన్నీ కూడా మనసులోకి తీసుకొని వీటన్నిటిని కూడా క్లారిటీ ఇవ్వటానికి నేను మీ మధ్యలోనికి వచ్చాను. ప్రాముఖ్యంగా పరమటువంటి స్నేహితులారా, సహోదరులారా, దేవుని ప్రజలారా, దేవుని సేవకులారా, సో ఇప్పటి వరకు మీరు స్పందించారు, చాలా బాగుంది. అయితే సంఘాలు ప్రార్థిస్తున్నాయి, సహవాసాలన్నీ కూడా ప్రార్థన చేస్తున్నాయి. చత్తీస్గడ్ రాష్ట్రంలో అలా జరగకూడదని, ఛత్తీస్గఢ్లో అలా ఉండకూడదని, దేవుని ప్రజలు దేవుని ప్రజలుగా ఉండాలని. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ప్రభుత్వ పరంగా, ఒక ప్రభుత్వ ఆదేశపరంగా ఒకవేళ వాళ్ళు గో హత్యలు చేస్తూ ఉంటే, గోమాతలుగా పిలువబడుతున్నటువంటి వాటిని చంపుతూ ఉంటే మాత్రం మనకున్నటువంటి ఫీనల్ కోడ్ ప్రకారంగా మనకు ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఆ హత్యలు లేకుంటే ఆ గోమాతల యొక్క హత్యలు బంద్ చేయాలే తప్ప మనుషులపైన కక్ష కానీ, మనుషులపైన ద్వేషము కానీ, మనుషుల్ని అలా చేయాలని, మనుషుల్ని ఇలా చేయాలని, క్రైస్తవులు ఎలా చేయాలని, ముస్లిమ్స్ని ఇలా చేయాలని చెప్పేసి తీసుకొస్తున్నటువంటి వార్తలు ఎలాంటివైనప్పటికీ కూడా అవి పర్ఫెక్ట్ కూడా కాదు. దేవుని ప్రజలారా, మనకు మన భారతదేశంలో చాలా రకాలుగా భోజనాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. కొంతమంది గాడిద మాంసం తినేవాళ్ళు కూడా ఉన్నారు అండి. కొంతమంది చాలా రకాలుగా ఫుడ్ సెక్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. కొన్ని దేశాలు వెళ్తే పాములు కూడా తినేవాళ్ళు ఉన్నారు. అర్థమవుతుందా? సరే, ఇక్కడ మనము దీని విషయమే మాట్లాడుకుందాం. ఎందుకు మాట్లాడుకుందామంటే వారు ఏం చెబుతారంటే, మేము గోవుని పూజిస్తాము, గోమాతగా స్వీకరిస్తాము కాబట్టి అది తినకూడదు అంటున్నారు. ఫికాక్ ఉన్నది మనకు, అది ఒక పక్షిగా లేకుంటే జంతువుగా కొన్నిటిని మనకి ఆ గవర్నమెంట్ అలా అలర్ట్ చేసింది, పావురాన్ని. సో అలాగా కాబట్టి ఈ సమయంలో ఒకవేళ అలాంటివి కనుక ఫుడ్గా ఎంచుకుంటున్నారు కాబట్టి దయచేసి అలాంటివి ఎవరు తీసుకున్నప్పటికీ కూడా ఎలాంటి శిక్ష ఉంటుందని చెప్పేసి ఒక చట్టం తీసుకొస్తే బాగుంటుంది తప్ప ప్రజల మీద పడి ప్రజలకు ఉన్నటువంటి ఏమండి ఆ అభిమానాన్ని వారు ఒకవేళ తింటూ ఉంటే చట్టం తీసుకొస్తే చట్టం ఎవరికి చుట్టం కాకుండా పోద్ది. అలాగనే అక్కడ ఉన్నటువంటి మరి ఆదేశ్ సోని గారు మరి మాట్లాడినట్టుగా కూడా మనము వింటూ ఉన్నాం. వారు గో రక్షక దళకి నాయకులుగా ఉన్నారు కూడా వింటున్నాం. కాబట్టి మనము ఇటువంటి విషయాలను గౌరవిద్దాం.
అర్థమవుతుందా? ఇటువంటి విషయాలను గౌరవిద్దాం. ఒకవేళ మన భారతదేశంలో హైందువులు గోమాతగా స్వీకరిస్తున్నటువంటి ఆ యొక్క గోవులను ఏవైతే ఉన్నాయో వాటిని దూరం పెడదాం. ఒక చట్టాన్ని తీసుకొస్తే బాగుంటుంది. మన భారతదేశం అంతటిలో కూడా ఒకవేళ చట్టాన్ని తీసుకొస్తే బాగుంటుంది. అయితే నేను ఒక ఇంటర్వ్యూలో, సిగ్నేచర్ స్టూడియో ఇంటర్వ్యూలో నేను ఒక న్యూస్ చూశాను. ఏం చూశానంటే, అసలు యాక్చువల్గా గో మాంసం అంత కూడా మన భారతదేశం నుండే ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది ఇతర దేశాలకి. దానికి మనకున్నటువంటి ప్రభుత్వంలో ఉన్న లీడర్సే సపోర్ట్ చేసి పంపిస్తారని చెప్పేసి కూడా ఆ స్టూడియో న్యూస్లో నేను చూశాను. దేవుని ప్రజలారా, అలాంటప్పుడు ఆ ప్రభుత్వాలన్నీ ఏం చేయాలి? ప్రభుత్వాలు ఎలాంటి కండిషన్ తీసుకురావాలి? ఏ టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడితే ఇలాంటివి ఆగుతాయి, ప్రజలు తక్కువ చేస్తారనే విషయాన్ని మరి చట్టమే, గవర్నమెంటే, మనకున్నటువంటి గవర్నమెంటే మరి వాటి మీద బాధ్యత తీసుకొని కొంచెం ముందుకు తీసుకువెళ్తే ఇలాంటి ఆగడాలన్నీ ఆగిపోతాయి. ఓకేనా? మేము దాన్ని పూజిస్తున్నాం సార్, మీరు ఎవరు తినకూడదు అని చెప్పేసి ఒక చట్టం తీసుకొస్తే దేవుని ప్రజలారా ఎప్పటికి కూడా అలాంటి జరగవు కదా. అర్థమవుతుందా? చట్టం తీసుకురావాలి. చట్టం లేకుండా ఎలాంటిది లేకుండా వాళ్ళు అది తింటున్నారు, వీళ్ళు తింటున్నారు అని చెప్పేసి దేవుని ప్రజలారా నిజంగా ఇలాంటివి చేస్తామనటం పర్ఫెక్ట్ కాదు, ఇలాంటి చేస్తే కూడా పర్ఫెక్ట్ కాదు. అలాంటి చేయకుండా ఉండి ఒక చట్టం తీసుకొచ్చి ఆ చట్ట ప్రకారంగా ప్రజలు, పాలన, నాయకత్వం, నాయకులు అందరూ కూడా పర్ఫెక్ట్గా ఉంటే చాలా బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి మరి చత్తీస్గడ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి భయము చెందాల్సిన పని లేదు. మీ కొరకు అందరూ ప్రార్థన చేస్తున్నారు. అలాగనే మరి బీజేపీ నాయకులుగా ఉన్నటువంటి వారు కావచ్చు, ఆ ప్రాంతంలో గోరక్షక దళ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఒకసారి ఆలోచన చేయండి. విషయం ఏంటంటే చట్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడ? ఇండియాలో, టోటల్ మన ఇండియాలోనే, భారతదేశంలోనే ఒక చట్టం తీసుకురండి. ఆ చట్టం ఎవరికి చుట్టం కాకుండా ఎక్కడ అది జరిగినప్పటికీ కూడా చట్టమే బాధ్యత తీసుకొని, ఇప్పుడు ఎక్కడైనా హత్య జరుగుతుందండి, చట్టం తీసుకుంటుంది బాధ్యత. ఓకే, ఒక దొంగతనం జరిగింది, చట్టం తీసుకుంటుంది బాధ్యత. అలాగనే ఒక ఆడపిల్ల మానభంగాలు జరుగుతున్నాయి, చట్టాలు తీసుకుంటున్నాయి బాధ్యత. సో ఈ రోజున ఇది కూడా ఒక పీనల్ కోడ్గా మన భారతదేశంలో ఒక చట్టాన్ని తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా కనువిపోయేలాగిన దాన్ని వివరిస్తే, ఆ చట్టాన్ని కూడా బయట అందరికీ తెలిసేలాగా ప్రయత్నం చేస్తే అప్పుడు మరి ఈ గోమాంసమే కావచ్చు, లేకుంటే గోమాత పూజ చేస్తున్న గోమాంసం యొక్క ఆ మాంసాన్ని తింటున్న వారు కావచ్చు, ఎవరైనా తినకుండా ఆపేస్తారు. ఓకేనా? సో అలా జరిగితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి మరి వీడియోలు షేర్ చేసినటువంటి వారికి, అంతేకాకుండా ఈ వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా, మరి ప్రాముఖ్యంగా చత్తీస్గడ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్ ఫార్మ్ కూడా, అలాగనే అజయ్ బాబు గారికి కూడా, అంతేకాకుండా ఈ తెలుగు గోస్పల్ని నడిపిస్తున్నటువంటి వారికి కూడా శుభాలు తెలియజేస్తున్నాను.
తెలుగు లవ్ గాస్పల్ వీక్షకులందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. నిజంగా మీరందరూ శ్రమపడి కష్టపడి ఈ వీడియోస్ సేకరించి పర్ఫెక్ట్గా చేశారు. మరి మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. దయచేసి ఆ ప్రాంతం కొరకు ప్రార్థించండి. వీలుగా ఉంటే చట్టం తీసుకురండి, వీలుగా ఉంటే ప్రజల్ని ప్రేమించండి, వీలుగా ఉంటే నరేంద్ర మోదీ గారు అలాగనే మన రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులందరూ కూడా ఒక ఆలోచన ప్రకారంగా మరి ఎవరు కూడా ఎవరిని చంపుకోవటము, ఎవరు కూడా ఎవరిని ఏమండి ఇలా చేయటం అనేది పర్ఫెక్ట్ కాదు. మీరు 5,000 మంది, 50,000 మంది ఎంతమంది వచ్చినప్పటికీ కూడా నేను అంటానంటే ఎవరు వెళ్ళాల్సిన పనే లేదు. అసలు ఒక చట్టం ఉంటే వెళ్ళాల్సిన పనే లేదు. కాబట్టి ఒక నెమలిని చూడండి, ఎప్పుడో ఒకసారి సల్మాన్ ఖాన్ ఎవరో చంపుకొని తిన్నాడంటే బెయిల్ లేకుండా చేసి జైలు వేసేసారు. అప్పటి నుంచి ఎలా ఉంది, అందరికీ భయం వచ్చేసింది కదా. సో అలాంటి చట్టం మీరు తీసుకొస్తే బాగుంటుందని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, పరిపాలన క్షేమంగా ఉండాలి, దేశ భద్రత మనందరిది కాబట్టి దేవుని ప్రజలారా ఇలా చేస్తే బాగుంటుంది. అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ మే గాడ్ బ్లెస్ you. మనందరం కూడా దేవుని యొక్క కృపలో వర్ధిల్లుదుముగాక. ఆమేన్.